ఇప్పుడు మనం స్టార్లింక్ ఉపగ్రహ సమస్యలు, స్టార్లింక్ శాటిలైట్ ఇష్యూస్ గురించి తెలుసుకుందాం. స్టార్లింక్ ఉపగ్రహ వ్యవస్థ ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలు. ఈ రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా ఇంటర్నెట్ అవసరం పెరుగుతున్న నేపథ్యంలో స్పేస్ సంస్థ ప్రారంభించిన స్టార్లింక్ శాటిలైట్ ఇంటర్నెట్ ఒక విప్లవాత్మక ఆలోచనగా మారింది. కానీ ఈ వ్యవస్థకు సంబంధించిన కొన్ని సమస్యలు, ప్రమాదాలు, అవరోధాలు కూడా బయటపడుతున్నాయి. ఈ వీడియోలో స్టార్లింక్ ఉపగ్రహాలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలను తెలుసుకుందాం. ఉపగ్రహ లోపాలు మరియు నియంత్రణ కోల్పోవడం. కొన్ని స్టార్లింక్ ఉపగ్రహాలు అంతరిక్షంలో పనిచేస్తున్న సమయంలో అకస్మాత్తుగా సిగ్నల్ కోల్పోవడం, నియంత్రణ తప్పిపోవడం, గ్యాస్ లీక్ అవ్వడం వంటి సమస్యలు ఎదుర్కొంటున్నాయి. ఇలా లోపం వచ్చిన ఉపగ్రహాలు చివరికి భూమి వైపు పడిపోయి వాతావరణంలో కాలిపోతాయి. ఇది భూమికి ప్రమాదం కాకపోయినా సాంకేతిక వైఫల్యానికి సూచనగా మారింది. రెండు. అంతరిక్షంలో ఢీకొనే ప్రమాదం. స్టార్లింక్ ప్రస్తుతం వేలాది ఉపగ్రహాలను భూమి చుట్టూ తిప్పుతోంది. దీంతో ఇతర దేశాల ఉపగ్రహాలు, అంతర్జాతీయ స్పేస్ స్టేషన్లు, శాస్త్రీయ ఉపగ్రహాలు వీటితో ఢీకొనే ప్రమాదం పెరుగుతోంది. కొన్ని సందర్భాల్లో స్టార్లింక్ ఉపగ్రహాలు కేవలం కొన్ని వందల మీటర్ల దూరంలోనే ఇతర ఉపగ్రహాలను దాటిన ఘటనలు కూడా నమోదయ్యాయి. ఇది భవిష్యత్తులో పెద్ద ప్రమాదాలకు దారి తీసే అవకాశం ఉంది. మూడు. ప్రపంచవ్యాప్తంగా ఇంటర్నెట్ సేవ నిలిచిపోవడం. కొన్ని సందర్భాల్లో స్టార్లింక్ వినియోగదారులు అకస్మాత్తుగా ఇంటర్నెట్ సేవ కోల్పోయారు. లక్షలాది మంది యూజర్లు ప్రభావితం అయ్యారు. కొన్ని గంటల పాటు సేవ పూర్తిగా నిలిచిపోయింది. ఈ సమస్యకు ప్రధాన కారణం ఏమిటంటే సాఫ్ట్వేర్ లోపం మరియు గ్రౌండ్ స్టేషన్ నెట్వర్క్ ఫెయిల్యూర్ అని స్టార్లింక్ సంస్థ ప్రకటించింది. నాలుగు. సిగ్నల్ అంతరాయం మరియు రేడియో సమస్యలు. కొన్ని స్టార్లింక్ ఉపగ్రహాలు అసాధారణ రేడియో సిగ్నల్స్ విడుదల చేస్తున్నాయని, ఇతర ఉపగ్రహ వ్యవస్థలకు అంతరాయం కలిగిస్తున్నాయని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. ఇది అంతరిక్ష పరిశోధనలకు, రేడియో కమ్యూనికేషన్కు భవిష్యత్తులో పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంది. ఐదు. అంతరిక్ష భద్రతా ప్రమాదాలు. కొన్ని దేశాలు స్టార్లింక్ ఉపగ్రహాలను యుద్ధ ప్రయోజనాలకు ఉపయోగిస్తున్నాయనే ఆరోపణలు ఉన్నాయి. దీంతో స్టార్లింక్ ఉపగ్రహాలపై దాడి చేసే ఆయుధాలు అంతరిక్షంలో శకలాలుగా మారే ప్రమాదం వంటివి పెరుగుతున్నాయని నిపుణులు చెబుతున్నారు. ఇలాంటి దాడులు జరిగితే మొత్తం అంతరిక్ష వ్యవస్థకే ముప్పు ఏర్పడుతుంది. ఆరు. అంతరిక్షంలో పెరుగుతున్న చెత్త, స్పేస్ డెబ్రీ. పనిచేయని లేదా పాత ఉపగ్రహాలు అంతరిక్షంలో ఉండిపోతే అవి స్పేస్ జంక్ గా మారతాయి. ఇవి ఇతర ఉపగ్రహాలను ఢీకొనే ప్రమాదం, భవిష్యత్తు ప్రయోగాలకు ఆటంకం సృష్టిస్తాయి. అందుకే స్పేస్ కొంతమంది పాత స్టార్లింక్ ఉపగ్రహాలను కావాలనే భూమి వైపు పడేసి నాశనం చేస్తోంది. సంక్షిప్తంగా చెప్పాలంటే స్టార్లింక్ ఒక గొప్ప సాంకేతిక ఆవిష్కరణ అయినప్పటికీ ఉపగ్రహ లోపాలు, ఇంటర్నెట్ అవుటేజీలు, అంతరిక్ష రద్దీ, భద్రతా ప్రమాదాలు, స్పేస్ వేస్ట్ సమస్య వంటి సవాళ్లను ఎదుర్కొంటోంది. భవిష్యత్.